బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో ఊహించని దానికన్నా ఎక్కువ ట్విస్ట్లు ఉన్నాయి. రోజుకో ట్విస్ట్తో బిగ్ బాస్ షోని ముందుకు తీసుకుపోతూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా తాజాగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నుండి ఒక ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమో ఏంటి అంటే, బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు అయితే ఫ్యామిలీ వీక్ నడుస్తూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా తమ ఫ్యామిలీని వదిలి చాలా రోజులు అయ్యింది. అయితే వీరందరూ కూడా బిగ్ బాస్ హౌస్లో ఒక్కొక్కరిగా వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ మా మమ్మీనో డాడీనో ఎవరో ఒకరు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేస్తున్నారు. వీళ్ళని చూసి చాలా ఎమోషనల్ అయిపోతూ వస్తూ ఉన్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ. అయితే ఇది ఇలా ముగిసింది అనబోడికి బిగ్ బాస్ మరో టాస్క్ని ఇవ్వడం జరిగింది. హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఈ వారం కెప్టెన్సీ టాస్క్ విజేతగా ఎవరు నిలుస్తారు, అలానే చీఫ్ కంటెండర్గా ఎవరు విజయం సాధిస్తారు అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా పోటాపోటీగా పోటీ చేస్తూ ఎవరు కూడా ఎక్కడ తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ వస్తూ ఉన్నారు. ఈసారి ఈ వారం చీఫ్ కంటెండర్ కోసం బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే, నీ బలం ఎంతుందో నాకు చూపించు. బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అయిన నిఖిల్, గౌతమ్ మధ్య పెద్ద రచ్చ పెట్టేశారు. ఇద్దరు కూడా అలసిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకోవడం అయితే జరిగి ఉంది. మరి వీరిద్దరిలో ఎవరు చీఫ్ కంటెండర్గా నిలుస్తారనో చూడాల్సిందే.